హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. గర్భిణీ మహిళల కోసం ప్రభుత్వం తీసుకున్న మరో కీలక నిర్ణయం ఇప్పుడు TIFA స్కానింగ్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా అందుబాటులోకి వచ్చింది. ఈ స్కాన్ ఎందుకు అవసరం, ఎప్పుడు చేయాలి, ఎవరికి ఉచితం, పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి తప్పకుండా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గర్భిణీ మహిళల కోసం TIFA స్కానింగ్ సేవలను ఏడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా ప్రారంభించింది. జనవరి ఒకటో తేదీ నుండి రెండు వేల ఇరవై ఆరు నుండి ఈ స్కానింగ్ అనేది గవర్నమెంట్ హాస్పిటల్స్లో అన్నింటిలో కూడా మనకి ఉచితంగా అందజేయబడుతుంది. ఇది గ్రామీణ పేద కుటుంబాల కోసం చాలా ఉపయోగపడుతుందండి, దూర ప్రయాణాలు చేయకుండా గర్భిణీ మహిళల కోసం. అసలు TIFA స్కానింగ్ అంటే ఏందో ఇప్పుడు చూద్దాం. గర్భంలో ఉన్న శిశువుకు పుట్టుకతో వచ్చే లోపాలు ఏమైనా ఉన్నాయా ముందుగానే గుర్తించే ప్రత్యేక అల్ట్రాసౌండ్ స్కాన్ అనమాట TIFA స్కాన్ అంటే. ఇది సాధారణమైన స్కానింగ్ కాదు. బేబీ గుండె, మెదడు, వెన్నుముక, కాళ్ళు, చేతులు అన్నీ పూర్తిగా చెక్ చేసి ఏమైనా లోపాలు ఉన్నాయా అని ఆ సమయంలోనే, అంటే గర్భధారణ గర్భంలో ఉన్నప్పుడే శిశువు తెలుసుకుంటాం. ఆ తెలుసుకోవడం ద్వారా అప్పుడే దానికి చికిత్స అందజేసి మనం రికవర్ చేయడానికి వీలవుతుందన్నమాట. ఇది ఎప్పుడు చేస్తారు ఈ స్కానింగ్ అనేది? గర్భధారణ జరిగిన పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వారాల మధ్యలో చేయాలి. కంపల్సరీ చేయించుకుంటే ముందుగానే ఇటువంటి శిశువులని మనం అరికట్టవచ్చు అనమాట. ఇది ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న ప్రతి ఒక్క గర్భిణీ మహిళలకి కూడా ఈ TIFA స్కానింగ్ అనేది ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా జరుగుతుంది. గర్భిణీ మహిళలు ఏ టైంలో స్కాన్ చేయాలి ఇవన్నీ కూడా మనకి ఆల్రెడీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఏపీ ప్రభుత్వంలో తొమ్మిది మరియు పదవ తేదీలు, అంటే ప్రతి నెల తొమ్మిది మరియు పదవ తేదీ రెగ్యులర్ చెకప్స్కి వెళ్తారు కదండి, అప్పుడు జరుగు జరుగుతుంటాయి అన్నమాట. ఆ టైంలోనే చెప్తారనమాట డాక్టర్లు, మీరు ఈ టైంకి ఈ ఈ నెల నుంచి ఈ టైంలోకి వచ్చేస్తే సరిపోతుందని చెప్పేసి. అట్లాంటి టైంలో కూడా ఇవన్నీ ఉపయోగపడతాయండి. ఇంకోటి ఆల్రెడీ మన గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రభుత్వ మాతృవందన యోజన కింద ఆల్రెడీ రెండు వేల రెండవసారి ఆడపిల్ల కనుక పుడితే వాళ్ళకి ఆరు వేలు ప్రోత్సాహం కింద ఇస్తుంది. మరియు మన ఏపీ ప్రభుత్వము గర్భిణీ స్త్రీల కోసం అంగన్వాడీ సెంటర్ల ద్వారా కూడా న్యూట్రిషన్ ఫుడ్ అందజేస్తున్నారు వీళ్ళకి. ఈ స్కానింగ్ ద్వారా మనకి చాలా ఉపయోగపడుతుందండి. అమౌంట్ కూడా చాలా తక్కువ, ఉచితంగా ఉంటుంది కాబట్టి గర్భిణీ స్త్రీలకందరికీ కూడా ఈ స్కానింగ్ ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ thanks అండి. మన చా ఈ విషయం కనుక మీకు ఉపయోగపడితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఛానల్ని ఫాలో అవుతుండండి లైవ్ అప్డేట్స్ కోసము.